తెలంగాణ రెన్యూవబుల్ ఎనర్జీ డెవలప్మెంట్ కార్పొరేషన్తో ఎకోరేస్ ఎనర్జీ, GPRS ఆర్య సంస్థల అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సమక్షంలో ప్రభుత్వ అధికారులు, సంస్థల ప్రతినిధులు MOUలపై సంతకాలు చేశారు. 27,000 కోట్ల రూపాయలతో 5,600 మెగావాట్ల హరిత ఇంధనం ఉత్పత్తికి ఎకోరేస్ ఇండియా ఒప్పందం కుదుర్చుకుంది. 2,000 కోట్ల రూపాయలతో 15 జిల్లాల్లో బయోగ్యాస్ ప్రాజెక్టులకు GPRS ఆర్య ఒప్పందం చేసుకుంది. ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు ఉంటాయని సందర్భంగా భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు.
సో ఈ రెండు కంపెనీలు బాగా ఈరోజు ఎంఓయూ చేసి ఎంతో ఉత్సాహంగా ముందుకు పోదామని అనుకుంటున్నారో అదే స్పీడ్తో త్వరితగతిన ఈ ఎంఓయూని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఒక యాక్షన్ ప్లాన్ని, క్యాలెండర్ను కూడా ఫిక్స్ చేసుకొని ముందుకు పోవాల్సిందిగా నేను వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మా న్యూ ఎనర్జీ పాలసీలో పొందుపరిచినటువంటి అనేక అంశాలని మీకు వెసులుబాటుగా చేసుకొని అందులో పొందుపరిచినటువంటి అంశాలు ఎక్కడ డీవియేట్ కాకుండా ముందు పోయే ప్రయత్నంలో మీరు ఉండండి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా we are assuring you we will clear all the ways for you to set up your own plants at the earliest.